ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉంది, రాజకీయంగా ఎవరు గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అనే దానిపైన దాదాపు ఒక 4-5 డజన్ల సర్వే ఏజెన్సీలు రకరకాల రిపోర్ట్స్ని ప్రతి వారం 10 రోజులకు ఒకసారి ఇస్తూనే ఉన్నాయి. కొన్ని సర్వేలని, ఒక 4-5 సెలెక్టెడ్ సర్వేస్ని, నేను బిలీవ్ చేస్తున్న సర్వేలని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇవి ఏజెన్సీలు ఇస్తున్న సర్వేలని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. మే 8వ తారీఖు వరకు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది అనే దానిపైన రేస్ ఒక సర్వే నిర్వహించింది. ఆ సర్వేకి సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్స్ కనపడుతున్నాయి, చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కనపడుతున్నాయి. రేస్ సంబంధించిన సర్వేలో పార్లమెంటరీ వారీగా చూస్తే ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెడదాం. ఉత్తరాంధ్ర నుంచి ఈవెన్ శ్రీకాకుళం పార్లమెంటుకు సంబంధించి టెక్కలి మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది. సో అలాగే ఆముదాల వలస మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను శ్రీకాకుళం పార్లమెంట్లో 5 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశాలు, 2 చోట్ల తెలుగుదేశం పార్టీకి అవకాశాలు ఉన్నాయనేది రేస్ చెప్తోంది. ఇక విజయనగరం జిల్లాకు సంబంధించి వస్తే విజయనగరం గెలవచ్చు అనేది రేస్ సంస్థ చెప్తోంది. మొత్తంగా విజయనగరం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి బొబ్బిలిలో మాత్రమే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధించవచ్చని, మిగతా అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధిస్తారనేది రేస్ చెప్తోంది. ఇక విశాఖపట్నం నియోజకవర్గానికి సంబంధించి చూస్తే విశాఖపట్నంలో రేస్ చెప్తున్నమాట. విశాఖపట్నం పార్లమెంట్లో 4 వైసీపీ, 3 తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించవచ్చు. ఇక అరకు పార్లమెంటుకు సంబంధించి చూస్తే అరకు పార్లమెంట్లోని కురుపాంలో అనేది రేస్ వేస్తున్న అంచనా. మొత్తంగా అరకు పార్లమెంట్ పరిధిలోని 7కు 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది అనేది రేస్ వేస్తున్న అంచనా. ఇక అనకాపల్లి పార్లమెంటుకు సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్ పార్లమెంట్ నియోజకవర్గం. అనకాపల్లి పైన చాలా ఆసక్తి ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. అనకాపల్లి పరిధిలో 2 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధిస్తుంటే మిగతా అన్ని చోట్ల కూడా కూటమికి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించడానికి సంబంధించిన అవకాశం కనబడుతోంది. 2 చోట్ల మాత్రమే ఇక్కడ 3 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు, మిగతా చోట్ల జనసేన, టీడీపీ అభ్యర్థులు విజయం సాధించే అవకాశం ఉన్నట్లుగా రేస్ సంస్థ అంచనా వేస్తుంది. అనకాపల్లిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎక్కువ శాతం విజయం సాధించబోతున్నారు. ఇక కాకినాడ పార్లమెంటుకు సంబంధించి చూస్తే కాకినాడ పార్లమెంట్లో తుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉందని ఇక్కడ కూడా సామాజిక వర్గాలు ఒకసారి చూస్తే కాపు, యాదవ, మాల, కొప్పుల వెలమ, వడబలిజ ఈ సామాజిక వర్గాలకు సంబంధించిన ఓటింగ్ ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది. పత్తిపాడులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి వరుపుల సుబ్బారావు విజయం సాధించవచ్చని, ఇక్కడ కూడా కాపు, మాల, యాదవ, తెలగ, కొప్పుల వెలమ ప్రధానంగా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తారని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయం సాధించే అవకాశం ఉంది అని రేస్ చెప్తోంది. కాపు, మాల, శెట్టి బలిజ, వడబలిజ సామాజిక వర్గాలు ఇక్కడ చాలా కీలకమైన పాత్ర పోషించబోతున్నట్లుగా రేస్ చెప్తోంది. ఇక కాకినాడ రూరల్కి సంబంధించి జనసేన అభ్యర్థి పంతం నానాజీ విజయం సాధించవచ్చని, అలాగే టీడీపీ అభ్యర్థి పెద్దాపురంలో చిన్నరాజప్ప మాజీ హోంమంత్రి విజయం సాధించవచ్చని, కాకినాడ సిటీలో వైసీపీ అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విజయం సాధించవచ్చని, జగ్గంపేటలో టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ విజయం సాధించే అవకాశం ఉంది అనేది రేస్ చెప్తుంది. రేస్ చెప్తున్న దాని ప్రకారం చూస్తే కాకినాడ పార్లమెంట్ పరిధిలోని మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 3 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మిగతా 4 చోట్ల కూటమికి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించవచ్చు అనే విషయం అర్థమవుతుంది. రైట్, కాకినాడ తర్వాత అమలాపురం పార్లమెంటు నియోజకవర్గం చూస్తే అమలాపురం పార్లమెంటు పరిధిలో రామచంద్రాపురం నియోజకవర్గంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు సూర్యప్రకాష్ విజయానికి అవకాశం ఉంది అని. నెక్స్ట్ పార్లమెంట్ నియోజకవర్గం రాజమండ్రి. రాజమండ్రి నియోజకవర్గానికి సంబంధించి రాజమండ్రి పార్లమెంట్లో పురంధేశ్వరి గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఒక చోట మాత్రం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థి రాజమండ్రి రూరల్లో బుచ్చయ్య చౌదరి గారు మాత్రమే గెలవడానికి సంబంధించిన ఆస్కారం ఉంది అనేది రేస్ సంస్థ చెప్తున్నమాట. రేస్ అంచనా ప్రకారం రాజమండ్రి తెలుగు కూటమికి కాస్త ఇబ్బందిగా ఉంది అనేది అర్థమవుతుంది. ఇక నర్సాపురం పార్లమెంటు పరిధి పార్లమెంటుకు సంబంధించి ఒకసారి మనం చూద్దాం. నర్సాపురం పార్లమెంటు పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 4 చోట్ల విజయం సాధించే అవకాశం ఉంది. 3 చోట్ల కూటమికి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించే అవకాశం ఉంది. పాలకొల్లు, నర్సాపురం, అలాగే తాడేపల్లిగూడెంలో కూటమికి సంబంధించిన అభ్యర్థులకు అవకాశం ఉంటే తణుకు, ఉండి, అలాగే భీమవరం, ఆచంట ఈ 4 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులకు అవకాశం ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఏలూరు పార్లమెంటుకు సంబంధించి ఒకసారి చూస్తే ఏలూరు పార్లమెంట్ పరిధిలోని మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఉంగటూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి, దెందులూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి, ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి, పోలవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి, చింతలపూడిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి, నూజివీడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి విజయం సాధించవచ్చు అనేది, కైకలూరులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి విజయం సాధించవచ్చు అని. సో ఏలూరు పార్లమెంట్ పరిధిలోని మొత్తం 7కు 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధిస్తారు అనే విషయం రేస్ సంస్థ చెప్తున్న సర్వేని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. రేస్ అంచనా ఇది. రేస్ మే 8వ తారీఖు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయా అసెంబ్లీ నియోజకవర్గాల్లో పరిస్థితి ఎలా ఉంది అనే దానిపైన వేసిన అంచనా ప్రకారం ఏలూరు పార్లమెంట్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేయబోతున్నట్లుగా రేస్ సంస్థ చెప్తోంది. ఇక రైట్, మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని 7 అసెంబ్లీల్లో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలోని గన్నవరంలో టీడీపీ అభ్యర్థి విజయం సాధించడానికి సంబంధించిన అవకాశం ఉందని, గుడివాడలో వైసీపీ అభ్యర్థి కొడాలి నాని విజయం సాధించడానికి సంబంధించిన అవకాశం ఉందని, పెడనలో వైసీపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశం ఉందని, మచిలీపట్నంలో వైసీపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశం ఉందని, అవనిగడ్డలో వైసీపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశం ఉందని, పామరులో వైసీపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశం ఉందని, పెనమలూరులో టీడీపీ అభ్యర్థి విజయం సాధించడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది రేసు వేస్తున్న అంచనా. సో మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు 2 చోట్ల విజయం సాధించవచ్చు మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో. సో మిగతా 5 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించవచ్చు అని, గన్నవరం, పెనమలూరు మాత్రమే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అడ్వాంటేజ్ కనపడుతున్నాయి. మిగతా అన్ని చోట్ల కూడా, మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించవచ్చు అనేది రేస్ సంస్థ వేస్తున్న అంచనాగా కనపడుతుంది. ఇక విజయవాడ పార్లమెంటు పరిధిలో తెలుగుదేశం పార్టీ మైలవరంలో మాత్రమే విజయం సాధించే అవకాశం ఉంది. మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించబోతున్నారు అనేది రేస్ సంస్థ వేస్తున్న అంచనా కనపడుతుంది. సో విజయవాడ చాలా కీలకమైన పార్లమెంట్ నియోజకవర్గం. సో అక్కడ తెలుగుదేశం పార్టీ కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగా పర్ఫామ్ చేస్తుంది అనేది రేస్ సంస్థ చెప్తున్న మాటగా కనపడుతుంది. ఇక గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి చూస్తే గుంటూరులో తాడికొండ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉందని, సో మంగళగిరిలో టీడీపీకి స్వల్ప ఆధిక్యత ఉంది అనేది రేస్ సంస్థ వేస్తుంది. సో నారా లోకేష్ ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో ఈ రేస్ సంస్థ తాజా రిపోర్ట్ ప్రకారం పవన్ కళ్యాణ్ గడిచిన రిపోర్ట్లో రేస్ సంస్థ చెప్పింది పవన్ కళ్యాణ్ అలాగే నారా లోకేష్ గెలవచ్చు కానీ చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయే అవకాశం ఉందని. బట్ ఈ సర్వేలో పవన్ కళ్యాణ్ కాస్త ఎడ్జ్, స్మాల్ ఎడ్జ్ కనపడుతుంది. సేమ్ టైం మంగళగిరిలో నారా లోకేష్ కూడా స్వల్ప ఎడ్జ్ కనపడుతుంది అనేది రేస్ చెప్తున్న మాట. ఇది తెనాలిలో విజయం సాధించవచ్చు అని. సో నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీలో నంబర్ 2 ఇక్కడ జనసేన నుంచి పోటీ చేస్తున్నారు. ఆయనకు ఓటమి తప్పదు అనేది రేస్ వేస్తున్న అంచనా, రేస్ దగ్గర ఉన్న సమాచారం. పార్టీ 4 స్థానాల్లో విజయం సాధిస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 చోట్ల విజయం సాధించడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది రేస్ వేస్తున్న అంచనాగా కనపడుతుంది. సో గుంటూరులో తెలుగుదేశం పార్టీ బాగా పర్ఫామ్ చేస్తున్నట్టుగానే చూడాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ ఇక్కడ సీట్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించడానికి సంబంధించిన అవకాశం కనపడుతోంది గుంటూరు పార్లమెంట్ పరిధిలో. ఇక నర్సరావుపేట పార్లమెంట్ పరిధిలో చూస్తే తెలుగుదేశం పార్టీ 3 చోట్ల విజయం సాధించే అవకాశం ఉన్నట్టు రేస్ చెప్తుంటే 4 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులకు అవకాశం ఉంది అనేది రేస్ వేస్తున్న అంచనాగా కనపడుతుంది. ఇక బాపట్ల పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాల్లో పరిస్థితి ఏంటో చూద్దాం. ఇట్లా పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 4 చోట్ల, తెలుగుదేశం పార్టీ 3 చోట్ల విజయం సాధించే అవకాశం ఉంది అనేది రేస్ సంస్థ చెప్తోంది. బాపట్ల పార్లమెంట్ పరిధిలో 4 చోట్ల వైసీపీ, 3 చోట్ల టీడీపీ అభ్యర్థులు విజయం సాధించే అవకాశం ఉంది అనేది రేస్ చెప్తుంది. ఇక ఒంగోలు పార్లమెంటుకు సంబంధించి ఒంగోలు పార్లమెంట్పై చాలా పెద్ద చర్చ జరిగింది. ఇక్కడ సిట్టింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనూహ్యంగా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయ్యారు. ఒంగోలు పరిధిలోని 7కి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించబోతున్నారు అనేది రేస్ చెప్తున్న మాట. పశ్చిమ ప్రకాశంలో కూడా వైసీపీకి అనుకూల వాతావరణం ఉంది అనేది రేస్ సంస్థ ఇచ్చిన రిపోర్ట్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక నంద్యాల పార్లమెంట్కి ఒకసారి చూస్తే మనం రాయలసీమలోకి ఎంటర్ అవుతున్నాం. డోన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మళ్ళీ విజయం సాధించవచ్చు అనేది రేస్ చెప్తుంది. మొత్తంగా నంద్యాల పార్లమెంటు పరిధిలో ఒక్క బనగానపల్లి మినహా మిగతా అన్ని స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించవచ్చు అనేది రేస్ సంస్థ చెప్తుంది. కర్నూలు పార్లమెంటు పరిధిలోని మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను కర్నూలు 5 చోట్ల 5 అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు, 2 చోట్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది రేస్ సంస్థ చెప్తుంది. మొత్తంగా కర్నూలు పార్లమెంట్లో 5 వైసీపీ, 2 టీడీపీకి ఎడ్జ్ ఉంది అనేది రేస్ చెప్తున్నమాట. ఇక అనంతపూర్ పార్లమెంట్కి సంబంధించి చూస్తే అనంతపూర్లో కూడా ఇంట్రెస్టింగ్ రిజల్ట్స్ ఉండొచ్చు అనేది అంచనా. అనంతపూర్లో రాయదుర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఉరవకొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పయ్యావుల కేశవ్ గారు గడిచిన ఎన్నికల్లో ఇక్కడ నుంచి విజయం సాధించారు. టీడీపీ రాయలసీమలో గెలిచిన 3 సీట్లలో ఒకటి, బట్ అక్కడ ఆయన ఈసారి ఓడిపోవచ్చు అనేది రేస్ చెప్తోంది. సింగనమల మినహా మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించవచ్చు అనేది రేస్ వేస్తున్న అంచనా. పోయినసారి అనంతపురం పార్లమెంటు పరిధిలో ఉరవకొండ మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలిచింది, మిగతా అన్ని చోట్ల వైసీపీ గెలిచింది. ఈసారి కూడా సింగనమల మాత్రం టీడీపీకి అడ్వాంటేజ్ ఉంది, మిగతా అన్ని చోట్ల వైసీపీకి అడ్వాంటేజ్ ఉంది అనేది రేస్ చెప్తుంది. ఇక హిందూపూర్ పార్లమెంట్ పరిధిలో పరిస్థితి ఏంటో ఒకసారి చూద్దాం. హిందూపూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నందమూరి బాలకృష్ణ విజయం సాధించే అవకాశం ఉంది అనేది రేస్ చెప్తోంది. దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించవచ్చని, పెనుకొండలో కూడా టీడీపీ అభ్యర్థికి చాలా తక్కువ మార్జిన్ మాత్రమే ఉంది అనేది రేస్ వేస్తున్న అంచనా. రేస్ గతంలో ఇచ్చిన దాని ప్రకారం కొన్ని టఫ్ ఫైట్స్ కూడా ఇచ్చారు. బట్ ఈసారి ఆ టఫ్ ఫైట్లను కూడా లేకుండా ఎవరు గెలుస్తారు, ఎవరు గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది గెలుపు ఓటమి మాత్రమే అంచనా వేశారు. కాబట్టి బహుశా అది ఎడ్జ్ ఉన్న టీడీపీకి ఎడ్జ్ ఉన్న నియోజకవర్గాల జాబితాలో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇక కడప పార్లమెంటుకు సంబంధించి చూస్తే కడప పార్లమెంటు పరిధిలోని బద్వేలులో వైసీపీ, కడపలో వైసీపీ, పులివెందుల్లో వైసీపీ, కమలాపురంలో వైసీపీ, జమ్మలమడుగులో వైసీపీ, ప్రొద్దుటూరులో టీడీపీ, మైదుకూరులో వైసీపీ గెలిచే అవకాశం ఉంది అనేది రేస్ వేస్తున్న అంచనా. మొత్తంగా కడప పార్లమెంట్ పరిధిలో గడిచిన ఎన్నికల్లో మొత్తం 7కు 7 అసెంబ్లీ స్థానాలను గెలుచుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి అక్కడ ఒక స్థానాన్ని కోల్పోవచ్చు అనేది రేస్ చెప్తున్నమాట. ఇక మరొక అసెంబ్లీ నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం నెల్లూరు. నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి మనం ఒకసారి చూస్తే నెల్లూరు పార్లమెంట్లో విజయసాయి రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో నెల్లూరు పార్లమెంట్ పరిధిలో కందుకూరులో వైసీపీ విజయం సాధించవచ్చని, కావలిలో వైసీపీ విజయం సాధించవచ్చని, ఆత్మకూరులో వైసీపీ విజయం సాధించవచ్చని, కొవ్వూరులో టీడీపీకి లిటిల్ ఎడ్జ్ ఉందని, నెల్లూరు సిటీలో టీడీపీకి ఎడ్జ్ ఉందని, నెల్లూరు రూరల్లో వైసీపీకి ఎడ్జ్ ఉందని, ఉదయగిరిలో వైసీపీకి ఎడ్జ్ ఉందనేది రేస్ చెప్తున్నమాట. సో మొత్తంగా నెల్లూరు పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను తెలుగుదేశం పార్టీకి 2 చోట్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 5 చోట్ల విజయావకాశాలు ఉన్నాయనేది రేస్ చెప్తున్నమాట. టీడీపీ గెలవడానికి అవకాశం ఉన్న స్థానాల్లో కొవ్వూరు అలాగే నెల్లూరు సిటీ ఉన్నాయి. వైసీపీ గెలిచే స్థానాల్లో కందుకూరు, కావలి, ఆత్మకూరు అలాగే నెల్లూరు రూరల్, ఉదయగిరి నియోజకవర్గాలు ఉన్నట్టుగా రేస్ చెప్తుంది. ఇక తిరుపతి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని అసెంబ్లీ స్థానాల్లో ఎవరికి ఎక్కడ విజయావకాశాలు ఉన్నాయో చూద్దాం. అందులోని 6 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు, ఒక చోట టీడీపీ అభ్యర్థికి కాస్త ఎడ్జ్ ఉంది. ఆ టీడీపీ అభ్యర్థికి ఎడ్జ్ ఉన్న నియోజకవర్గం సత్యవేడిగా చెప్తున్నారు. ఇక్కడ టీడీపీకి రెబల్ ఉన్నాడు. నిజానికి టీడీపీ నుంచి ఇక్కడ రెబల్ అభ్యర్థి కూడా ఉన్నారు. బట్ అక్కడ టీడీపీకి ఎడ్జ్ ఉందనేది రేస్ చెప్తున్నమాట. రాజంపేట పార్లమెంటు పరిధిలోని రాజంపేటలో మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ కూటమి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తుంటే మిథున్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు, sitting MP. So Rajampet parliament పరిధిలోని రాజంపేటలో వైసీపీ, కోడూరులో వైసీపీ, రాయచోట్లో వైసీపీ, తంబలపల్లిలో వైసీపీ, పీలేరులో వైసీపీ, మదనపల్లిలో వైసీపీ, పుంగనూరులో వైసీపీ. మొత్తం అన్ని స్థానాలు కూడా రాజంపేట పరిధిలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించవచ్చు అనేది రేస్ చెప్తున్నమాట. ఇక చిత్తూరు పార్లమెంటుకు సంబంధించి ఒకసారి చూస్తే చిత్తూరు పార్లమెంటు పరిధిలోని చంద్రగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి, నగిరిలో టీడీపీ అభ్యర్థి, గంగాధర నెల్లూరులో వైసీపీ అభ్యర్థి, చిత్తూరులో వైసీపీ అభ్యర్థి, పూతలపట్టులో వైసీపీ అభ్యర్థి, పలమనేరులో వైసీపీ అభ్యర్థి విజయం సాధించడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది రేస్ చెప్తున్నమాట. దాంతోపాటు కుప్పం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి విజయం సాధిస్తారు అని 175వ నియోజకవర్గం. సో బ్లాస్టింగ్ రిజల్ట్గా దీన్ని చూడాలి.
చిత్తూరు పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలవడానికి అవకాశం ఉన్నది. ఒకే ఒకటి కుప్పం కాదు, సారీ, నగరిలో గెలవబోతోంది. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారు అనేది రేస్ వేస్తున్న అంచనా, రేస్ చెప్తున్న మాట. సో మీరు అందరూ ఎదురు చూస్తుంది కాన్స్టిట్యున్సీలోకే ఎక్కడ మొత్తం నంబర్ చెప్పండి అని కదా. సో నంబర్ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 123 నుంచి 128 స్థానాల్లో విజయం సాధించవచ్చు అనేది రేస్ ఫైనల్గా చెప్తున్న మాట. 123 to 128 race ఇస్తున్న నంబర్. ఇక కూటమికి సంబంధించి 47 నుంచి 52 స్థానాలు వాళ్ళు విజయం సాధించవచ్చు అనేది రేస్ చెప్తున్న మాట.